దేవుని ముందుకు వెళ్ళేటప్పుడు అటో ఇటో తేల్చుకుంటానంతే, ఈ విషయం అని ఒక విషయం పట్టుకుని వెళ్ళాలి. ఆ విషయం కొరకు నువ్వు ప్రార్థన చేయాలి. కర్మెలు ప్రార్థన పెట్టాము మనం. ఎందుకు పెట్టాము? ఏలియాలాగా మనం ప్రార్థన చేయాలి. అన్ని డినామినేషన్లు పౌలన్న బోధలోకి రావాలి. ఒకే బైబిల్ ఉన్నప్పుడు ఒక్క సిద్ధాంతం ఎందుకు ఉండదు? ఒకే బైబిల్ పట్టుకున్న అన్ని క్రైస్తవ సంఘాలు ఒకే బోధలోకి రావాలని ప్రార్థన చేయడానికి మనం కూడుకున్నాం. కర్మెలు ప్రార్థనలో అదే చేయాలి, అంతే తప్ప మా మేనమామ కూతురికి కడుపు నొప్పి వచ్చిందని కర్మెలు ప్రార్థనలో చేస్తే అదంతా మజ్జిగ పలసనైపోతుంది. మజ్జిగ పలసన ఆఖరికి అది మజ్జిగన మామూలు నీళ్ళలాగా అయిపోతుంది. తీవ్రత తగ్గిపోతుంది, ప్రార్థనలో తీవ్రత తగ్గిపోతుంది. ఆ విషయాల కొరకు, కుటుంబ విషయాలు, ఆర్థిక విషయాలు, ఇంకా వేరే వేరే విషయాల కొరకు ప్రార్థన చేయడానికి వేరే సందర్భాలు ఉంటాయి. కానీ కర్మెలు ప్రార్థన అనేది గురిపెట్టి బాణం వదిలినట్టుగా టార్గెట్ను కొట్టాలంటే అందరి మనసులు ఒకటే అంశం మీద, అప్పుడు బాణం సరిగ్గా టార్గెట్ను కొడుతుంది. మరి ఒక అంశమును మనం సిద్ధపరచుకోకుండా ప్రార్థన కొరకు మనం దేవుని సన్నిధికి వెళితే మన ప్రార్థనలో బలముండదు, పదునుండదు, జయముండదు, ఫలముండదు. 5వ కీర్తన చూడండి దయచేసి. 5వ కీర్తన 3వ వచనం. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని ఓ హల్లెలూయా సిద్ధము చేసి కాచి ఉందును.
ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచి.
రాత్రంతా ఏం చేస్తున్నాడు ఆయన? ప్రార్థన విన్నపాలు రెడీ చేసుకుంటున్నాడు. కాచి ఉందును. తెల్లారగానే వేకుజామున ప్రార్థన చేయాలి, దేవుడి ముందుకెళ్ళాలి, ప్రార్థన చేయాలి. అయితే దేని విషయం ప్రార్థన చేయాలి? ఒక లిస్టు తయారు చేసుకున్నాడు. నా ప్రార్థన సిద్ధము చేసి వేకోజాము కొరకు కాచి ఉంటాను, ప్రార్థన గంట కొరకు కాచి ఉంటాను. ఆ టైం కాగానే మోకరిస్తాను. ఆయన రాసుకున్న లిస్ట్ ఒక్కొక్కటి చూస్తాడు, ప్రార్థన చేస్తాడు. అది దావీదు భక్తుల యొక్క అనుభవం.